ములుగు జిల్లాలోని ఎంపీ బలరాం నాయక్ స్వగ్రామం మదనపల్లిలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినప్పటికీ అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మొక్కవన్య దీక్షతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు పోరిక బలరాం నాయక్ని ప్రజల ఆశీస్సులతో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం నిజంగా సంతోషకరమని, మనసులో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేని బోలాశంకరుడు మన బలరాముడు అని, బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ములుగుకు 100 పడకల ఆసుపత్రి, జాతీయ రహదారి వెడల్పు, కస్తూర్బా మోడల్ స్కూల్ సబ్ స్టేషన్లు, ఏటూరు నాగారం ముల్లకట్ట బ్రిడ్జ్ నిర్మాణం ఇలా అనేక అభివృద్ధి పనులు చేపట్టారు అని, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో నేను మంత్రిగా, కేంద్రంలో ఎంపీగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయ, కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కన్న తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మర్చిపోకూడదని తెలియజేస్తాం. ఇవాళ ఎంత గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉన్నా తల్లిదండ్రులను అనాథలుగా పెట్టకూడదు. ఈరోజు నువ్వు గొప్ప స్థానంలో ఉండడానికి కారణం నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు. వాళ్ళు లేకుంటే నువ్వెవరో కూడా లేదు. వాళ్ళు కనీసం విద్యాబుద్ధులు నేర్పకుండా నువ్వు ఈ స్థాయిలో వచ్చేవాళ్ళం కాదు. కాబట్టి తల్లిదండ్రులను కాపాడుకోవాలి, ఉన్న ఊరును కాపాడుకోవాలి. ఉన్న ఊర్లో నేను చూస్తా ఉన్నా కొంతమంది చనిపోతే సరే దురదృష్టవశాత్తు ఎక్కడో దానం చేస్తారు, పడేస్తారు. కరోనా అప్పుడైతే తల్లిదండ్రులు అంటే చనిపోతే ముఖం కూడా చూడడానికి కూడా రానటువంటి సిచ్యువేషన్ ఆ రోజు. అంటే పరిస్థితులు అంత భయంకరంగా బంధాలు అనుబంధాలు కూడా తెంచేసినాయి. కాబట్టి ఉన్నంతకాలం ప్రేమ, అనురాగాలు, ఊరు అభివృద్ధి, తల్లిదండ్రుల బాగోగులు, మానవత్వంతో కూడినటువంటి జీవనాన్ని కొనసాగిస్తే ప్రజలలో శాశ్వతంగా ఉండిపోతాం. రాజకీయ నాయకులుగా మేము తప్పకుండా ఆ పని చేస్తూ మీ అందరితో ఒక ఫ్రెండ్లీగా ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలు పొందుతామని తెలియజేస్తూ ఈరోజు మా బలరామన్నకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. మన గుడి దాకా పోచమ్మ గుడి 1 కిలోమీటరు తొందరలోనే చేస్తాం. ఈ రోడ్డు కూడా డబల్ రోడ్ అవుతుంది. ఇక్కడ నుంచి పొట్లాపురం దాకా డబల్ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్లో ఉంది, చేస్తాం. మొన్న రాగానే చేసేసినాం. అదేవిధంగా అన్ని రోడ్లు, నేను రోడ్ల శాఖ మంత్రిగా ఉన్నా, అడవి ప్రాంతంలో మన ఏరియాలో వెనుకబడ్డ ప్రాంతంలో ప్రధానంగా రోడ్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. రోడ్ కనెక్టివిటీ లేకుంటే ఎవరు రావడానికి కూడా ఇష్టపడరు. ఒకప్పుడు ఏటూరు నాగారం నుంచి హన్మకొండ పోవాలంటే 3-4 గంటలు పట్టేది, ఓ 20 ఏళ్ళ కింద, 30 ఏళ్ళ కింద. రాను రాను వ్యవస్థ మారుతున్న కొద్దీ ఇప్పుడు మన నేషనల్ హైవే హైదరాబాద్ నుంచి రాయపూర్ దాకా, ఛత్తీస్గఢ్ రాయపూర్ దాకా ఇది నేషనల్ హైవే. అటు పక్కన ఒరిస్సా, ఇటు పక్కన భద్రాచలం ఆంధ్ర, ఇటు పక్కన మహారాష్ట్ర, ఎన్ని వనరులు ఉన్నాయి మన దగ్గర. రామప్ప టెంపుల్ ఉంది, నేషనల్ మన వరల్డ్ హెరిటేజ్ యునెస్కో ఐడెంటిఫై చేసినటువంటి world heritage. Bogatha water falls ఉంది, తర్వాత సమ్మక్క సారక్క, తర్వాత మనకు లక్నవరం, ఇవన్నీ గొప్ప గొప్ప ఉన్నాయి. కాబట్టి అన్న టూరిజం మీద పెడితే దృష్టి మన పిల్లలకి, ఇక్కడ లోకల్ పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ట్రైబల్ యూనివర్సిటీ కోసం ఆ రోజు అన్న మంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ విభజన అయ్యేటప్పుడు ట్రైబల్ యూనివర్సిటీ కోసం కొట్లాడింది ఆయన పేరు. సరే, తర్వాత వచ్చినాక ఓడిపోయినాం కాబట్టి ఆ పేరు మన దృష్టికి పడలే. అప్పుడే సోనియా గాంధీ గారు ప్రకటించారు వారి ఆధ్వర్యంలో. సరే, చందులాల్ గారు వారి మంత్రి అయిన తర్వాత మన ములుగులో మరి ప్రపోజల్ పెట్టిరు, వారు కూడా కష్టపడ్డారు. ఆ తర్వాత తర్వాత అది నెగ్లిజెన్స్ అయిపోయి గవర్నమెంట్ నుంచి, అంటే వారు ప్రతిపాదన పెట్టినా కూడా కేంద్రము రాష్ట్రం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మరి మన గవర్నమెంట్ కూడా తొందరగా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కూడా స్పీడప్ చేస్తే వెంటనే ఇప్పుడు క్లాసెస్ నడుస్తాయి, క్లాసెస్ నడుస్తున్నాయి. మార్కింగ్ చేసిన 400 ఎకరాల భూమిని ఇక్కడ మన ఊరు దాకా కూడా వచ్చింది. రేపు ఇదంతా కూడా డెవలప్ అవుతుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలు కూడా డోలమని ఓన్లీ జీవోహెచ్.